హలో అండి, చపాతీలోకి పనీర్ బుర్జీ అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. ఈ పనీర్ బుర్జీని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ప్యాన్ పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకుంటున్నాను. మంచి స్మెల్ వచ్చి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు సాల్ట్, 2 టీ స్పూన్స్ కారం, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా, 3 టేబుల్ స్పూన్ పెరుగు, పావు గ్లాస్ వరకు పాలు తీసుకుంటున్నాను. వీటన్నింటినీ ఉండలు లేకుండా 1 to 2 minutes వరకు అయితే బీట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మనకి థిక్ కన్సిస్టెన్సీగా కానీ ఉంటే ఇంకొక 2 to 3 table spoon మళ్ళీ మిల్క్ వేసుకొని మనకి ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చేలాగైతే ప్రిపేర్ చేసుకోవాలి. మరలా ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకుంటున్నాను. మనం ఇక్కడ బటర్ అయినా నెయ్యి అయినా ఏదైనా యూజ్ చేయొచ్చు. నేనైతే బటర్ తీసుకుంటున్నాను. బటర్ కొంచెం కరిగిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. అది ఒక్క పొంగు వచ్చి రాగానే మనం ముందుగా కలిపి పెట్టుకున్న పాలు పెరుగు మిశ్రమంలో వేసేసుకొని ఒకసారి మొత్తం కలిసేదాకైతే బీట్ చేసుకోవాలి. ఇంకొక 1 మినిట్ అలా బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మరలా ప్యాన్ పెట్టేసుకొని 1 table spoon butter, 2 table spoon వరకు నెయ్యి వేసుకొని బటర్ కొంచెం కరిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీరా వేసుకొని జీరా కొంచెం చిటపట అన్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలానే 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత 2 పెద్ద పండిన టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలియబెట్టేసుకొని మూత పెట్టుకొని టమాటాలు బాగా మగ్గేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. 5 to 6 minutes అయితే పట్టిందనమాట టమాటా మగ్గనీకి. ఆ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు పాలు మిశ్రమాన్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. అలానే తగినంత సాల్ట్ వేసుకొని 2 to 3 minutes వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం ముందుగానే పాలు పెరుగు మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నాం కదా, అదే గిన్నెలో కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. వేడి నీళ్ళు అయితే 2 to 3 minutes తర్వాత అయితే ఇందులో పోసుకోవాలి. నాకైతే వేడి అయిపోయాయి అనమాట, వాటర్ వేసేసుకుంటున్నాను. వేసుకునేసి ఇప్పుడు ఒక 4 to 5 minutes వరకు అయితే కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత 200 గ్రామ్స్ పన్నీర్ని అయితే వేసుకుంటున్నాను. పన్నీర్ని మనము గ్రేట్ చేసి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా చేత్తో చిన్న చిన్నగా నలుపుకొని అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ నలిపి వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒకసారి మొత్తం కలియబెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక 100 to 150 ml వరకు అయితే నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. హాట్ వాటరే అనమాట.
వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలియబెట్టేసుకొని సిమ్లో ఇంకొక 5 to 6 minutes వరకు అయితే కుక్ చేసుకోవాలి. అలా మొత్తం కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం అరచక్క నిమ్మరసం వేసుకొని అలానే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే పర్ఫెక్ట్ అనమాట. Thank you for watching. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, అందుకే గార్నిష్ చేయటం లేదు. నాకైతే ఈ కర్రీ 30 మినిట్స్లో అయిపోయింది. 30 to 40 minutes అంతే.
ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసేసి టేస్ట్ ఎలా ఉందో నాకైతే చెప్పేసేయండి.
Once again thank you for watching. Bye bye.